రైతే రాజు, అది తరతరాలుగా వింటున్నాం. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతు రాజుగా ఉంటున్నాడా? ఒకసారి ఆలోచిద్దాం. మన పూర్వకాలంలో పూర్తిగా పశువుల పేడ, సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసేవాళ్ళు, మల్టీ క్రాపింగ్ జరిగేది. ఈ గ్రీన్ రెవల్యూషనరీ హరిత విప్లవం పేరుతోటి ఎప్పుడైతే ఈ ఎరువుల కంపెనీలు అప్పట్లో భారతదేశానికి ఉన్నటువంటి ఆహార కొరతను అధిగమించడానికి ఈ గ్రీన్ రెవల్యూషనరీ పేరుతో విచ్చలవిడిగా ఎరువులు వాడడము, మల్టీ క్రాప్ నుండి మోనో క్రాప్కి వచ్చేసారు. ఒక రైతు ఈ సంవత్సరం ఒక వేరుశనగను, బుడ్డలు, లేకపోతే ఉల్లిగడ్డలు, లేదా మిరప పెట్టి మంచి లాభం వచ్చిందంటే ఉన్న ఫలంగా వచ్చే సంవత్సరం ప్రతి రైతు కూడా అదే బుడ్డలు వేయడమా, లేకపోతే మిరప పెట్టడమా, ఉల్లిగడ్డ పెట్టడమా. దీనికి తగ్గట్టుగా మార్కెటింగ్లో ఈ ఏజెంట్లు చేస్తున్న మోసాలు ఒకటి. ఈ మల్టీ క్రాపింగ్లో పరిస్థితి ఏ రకంగా ఉండేదంటే, చేను గట్ల చుట్టూ కూడా ఆవాలు వేసేవారు, దిష్టి తీయడానికి అని చెప్పి పెద్దలు చెప్పేవారు. కారణం ఏమంటే ఆవాలకున్న గొప్ప లక్షణము, వేసిన పంట ఆ మల్టీ క్రాప్లో కేవలం ఒక రకమైన పంట కాకుండా వివిధ రకాలైన పంటలు వేసేవాళ్ళు. ఈ ఆవాలు వల్ల పాలినేషన్ బాగా జరిగి పంట యొక్క దిగుబడి పెరిగేది, దాంతోపాటు తెగులు తగ్గేటివి. కానీ ఈరోజు ఈ మల్టీనేషనల్ కంపెనీలు కావచ్చు, కెమికల్ కంపెనీలు కావచ్చు, పెస్టిసైడ్స్, హెర్బిసైడ్స్, ఈ రకంగా ప్రతిదీ కూడా ఒక ప్రొడక్షన్ రూపంలో తీసుకొచ్చి రైతుకు అంటగట్టి సహజంగా భూమిని కాపాడేటువంటి సూక్ష్మజీవులను చంపుతూ పంట ఈల్డింగ్ కోసము ఇంకా ఎక్కువగా, ఇంకా ఎక్కువగా వాడడం వల్ల ఈల్డింగ్ తగ్గుతుంది. దాంతోపాటు కెమికల్స్ ఎక్కువ కావడం వల్ల ప్రొడక్షన్ కూడా తగ్గుతుంది. మల్టీనేషనల్ ఎక్స్పోర్ట్ ఇవ్వడం లేదంటున్నారు. నిజమే, ఒకప్పుడు మిరప చూసుకుంటే ఇక్కడ తేజ రకం మనం చూస్తున్నటువంటి ఈ తేజ రకం మిరపలో ఒకప్పుడు ఎక్స్పోర్ట్ మంచి డిమాండ్ ఉండేది. అయితే సమస్య ఏమైపోయింది, ఇక్కడ కెమికల్స్ ఎక్కువ వాడడం వల్ల ప్రొడక్షన్ ఎక్కువ ఎక్కువ రావాలి అనే ఉద్దేశంతో ఎక్కువ చేసి ఆ ల్యాబ్లో టెస్ట్ చేయడం ద్వారా ఎక్స్పోర్ట్ ఆపివేయాల్సిన పరిస్థితి వస్తుంది. దీనికంతా కారణం ఎవరు? ఒకప్పుడు మనం కేంద్ర ప్రభుత్వాన్ని నిందిద్దామా, లేదా పెస్టిసైడ్ని ఇది చేద్దామా? కానీ వీటన్నిటికీ మూల కారణం రైతుకు సరైన అవగాహన లేకుండా ఈ మల్టీనేషనల్ కంపెనీలు, ఫర్టిలైజర్ కంపెనీలు, వాళ్ళ మార్కెటింగ్ ఏజెంట్లు రైతులకు ప్రలోభాలు పెట్టి, లేకపోతే తమ ప్రొడక్షన్, తమ సేల్స్ పెంచుకోవడానికి ఈ రకంగా మోనోక్రాప్ ద్వారా ఎక్కువ నష్టపోతున్నాడు. ఈ